హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 23వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. అలాగే ఈ కథను మీ స్నేహితులకు, మీ కుటుంబంలోని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. అచలకీల ప్రయాణం చాలా గొప్పగా ఉండబోతుంది, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఇక కథలోకి వెళ్దాం. అక్కడ అమలకు ఎంత వెతికినా ఎక్కడా డబ్బులు దొరకలేదు. 2 రోజులు ఆ గదిలోనే ఉంది బ్యాగ్. దానికి ఒక తాళం అలాంటిది లేదు. ఇంటి నిండా జనాలు. ఎవరైనా తీసుకుంటారని అనుమానం కలిగింది. ఈ విషయం అశోక్కి ఎలా చెప్పాలో అర్థం కాలేదు అమలకు. తప్పదు కదా, బయటికి వచ్చింది. మిగిలిన డబ్బులు ఏవి అని అడిగాడు అశోక్. బ్యాగ్లో లేవు, కానీ నేను తీసుకువచ్చాను అని చెప్పింది అమల. తెస్తే ఎటుపోతాయి? అసలు ఆ డబ్బులు లెక్క పెట్టావా నువ్వు? కొంచెం కోపం అశోక్లో. కాంతమ్మ, విమల చోద్యం చూస్తూ ఉన్నారు. నేను లెక్క పెట్టలేదు, కానీ అమ్మ నా ముందే లెక్క పెట్టి బ్యాగ్ లోపల పెట్టింది అని చెప్పింది అమల. బాగానే నాటకాలు ఆడుతున్నారు. లేకపోతే 5,000 తక్కువ అయ్యాయి అని చెప్పాలి, కానీ ఎందుకు మీకు లేనిపోడి ఆర్భాటాలు? 5,000 ఎక్కువ ఇచ్చాడంట అంటూ వెటకారంగా అన్నాడు అశోక్. లేదు, నువ్వలా అనొద్దు, నాటకాలు ఎందుకు ఆడతాం, నిజంగానే డబ్బులు తెచ్చాను అని అంది అమల. తెస్తే దొంగలు ఎత్తుకెళ్లారా? అయినా ఒకవేళ దొంగలు అయితే మొత్తం తీసుకుంటారుగా. ఇదెక్కడి చోద్యమో, 10 తీసుకుని 20 ఉంచారు. చీచి, ఇలాంటి దొంగ నాటకాలు ఆడడం ఎందుకు అని విమల అందుకుంది. దొరికిపోతామని ఆ దొంగలు కొంత మొత్తం తీసుకుని ఉంటారు. ఎంతైనా తెలివైన దొంగలు కదా అంటూ విమలను సూటిగా అంది అమల. తన కన్నవారిని ఏ తప్పు లేకుండా దోషులుగా నిందిస్తుంటే ఎందుకో అమల తట్టుకోలేకపోయింది. అమల మాట పూర్తి కాగానే తన చెంపను అశోక్ చేయి తాకింది. ఇంటి ఆడపడుచుతో మాట్లాడుతున్నావు అది మర్చిపోయావా? మా అక్కలను నేనే ఇంతవరకు ఒక్క మాట కూడా అనలేదు. అలాంటిది ఒక దొంగగా లెక్కేసి మాట్లాడడానికి నీకు ఎంత ధైర్యం అంటూ పౌరుషంగా మాట్లాడాడు అశోక్. ఇప్పుడు నేనేమన్నాను? వదినే ఇంకా మా అమ్మ వాళ్ళని అంది అంటూ ఏడుస్తూ చెప్పింది అమల. అబ్బో, బోడిని తల్లిదండ్రుల్ని అంటే పౌరుషం పొడుచుకొచ్చిందా? అయినా అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం మీ వాళ్ళకు అలవాటేగా అని కాంతమ్మ అందుకుంది.
ఏడుస్తూ అశోక్ వైపు చూసింది అమల. ఛీఛీ వెధవసంత ఎక్కడ తగులుకున్నారో నాకు. నోరు తెరిస్తే అబద్ధాలే. లేకపోతే లేవని చెప్పాలి. ఇప్పుడు అక్కడ నా మాట పోతుంది. నీ మాట నమ్మి బోర్ వేయడానికి ఏర్పాటు చేశాను. ఇప్పటికిప్పుడు 5,000 ఎక్కడి నుండి తేను అని విసుక్కున్నాడు అశోక్ అమలను చూస్తూ. ప్రస్తుతానికి నా దగ్గర ఒక 5,000 ఉన్నాయి, తీసుకెళ్ళు అని డబ్బు తెచ్చి ఇచ్చింది కాంతమ్మ. తన తల్లి దేవతలా తోచింది అశోక్కి. అసలు సహాయం చేసిన అమల తల్లిదండ్రులు అబాసు పాలయ్యారు. అమలకు డబ్బులు కాంతమ్మ తీసింది అని అర్థమయింది. కానీ ఏమీ చేయలేదుగా. బోర్ వేసినా కూడా ఫలితం దక్కలేదు అశోక్కి. నీళ్లు పడలేదు. 25,000 బూడిదలో పోసిన పన్నీరే అయ్యాయి. ఆడపడుచు కుటుంబం శాశ్వతంగా అక్కడే ఉండడానికి వచ్చారు అని త్వరగానే అర్థమయింది అమలకు, ఎవరు ఏమీ చెప్పకపోయినా. ఆ రోజు జరిగిన గొడవతో అమలకు అంతగా పట్టించుకోలేదు అశోక్. ఆ గుడిసెలో బల్బు, ఫ్యాన్ పెట్టాలని ఆలోచన కూడా చేయలేదు. తను చేసిన పనిలో ఫలితం దక్కలేదు అని అదే ఆలోచనలో ఉండిపోయాడు అశోక్. 2 రోజులు చూసి అమలనే అడిగింది బల్బు, ఫ్యాన్ పెట్టవా అని అశోక్ని. నా బాధలో నేనుంటే ఏంటి నీ గోల? ఇప్పుడు ఏమైనా చస్తున్నావా అని విసుక్కుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అశోక్. అమలకు రాత్రి చాలా భయంగా ఉంటుంది. అయినా ఏమీ చేయలేక వారం పాటు అలాగే గడిపింది. చేస్తున్న వ్యవసాయంలో అప్పులే తప్ప ఎలాంటి లాభాలు లేవు. పైగా ఇంట్లో రోజూ 10 మందికి వంట. అన్నీ అమలకు బట్టలు కుట్టగా వచ్చిన డబ్బులతోనే వెళ్ళదీస్తుంది. అలాంటి సమయంలో రాధకు సంబంధం వచ్చింది. ఆ ఇంటిపై భారం పెరిగిపోయింది. పెళ్ళీడుకు వచ్చిన పిల్లను ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచడం మంచిది కాదు. మేనమామగా నీకు బాధ్యత లేదా అని ఇరుగు పొరుగు అడిగే మాటలకు స్పందించి తన బాధ్యతగా ఒక ఎకరం పొలం అమ్మి రాధ పెళ్లి చేశాడు అశోక్. పెళ్లికి వచ్చినప్పుడు తన కూతురి దుస్థితి చూసి చలించిపోయింది కలమ్మ. పిల్ల అలా కష్టాలు పడుతుంటే మనం ఏమీ చేయలేమా అని అడిగింది బాలయ్యను కలమ్మ. ఎవరి తలరాత వాళ్ళే అనుభవించాలి. నువ్వు నేను ఏమీ చేయలేముగా అన్నాడు బాలయ్య. 10 ఎకరాల ఆసామి పిల్ల సుఖపడుతుంది అని చెప్పారు. ఆ ఇంట్లో ఒక పనిమనిషిలా బ్రతుకుతుంది. కనీసం కింద పడుకునే అలవాటు లేని పిల్ల ఈ రోజు ఆ గుడిసెలో ఎలా ఉండగలదు? బాలయ్యతో కయ్యానికి దిగింది కలమ్మ. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అని విసుక్కున్నాడు బాలయ్య. మీకు అక్కడ ఇల్లు ఉందిగా, అక్కడ ఉండి ఏం చేస్తుంది? అది పిల్లకు ఇచ్చేయ్ మొండిగా చెప్పేసింది కలమ్మ.
ఊరికే ఇలా ఇస్తూ వాళ్ళలో ఆశలు పెంచడం మంచిది కాకపోయినా అది ఉండి మాత్రం ఏం చేస్తుంది? అమలకు అయినా ఉపయోగపడుతుంది అనుకున్నాడు. అతని సొంత గ్రామం అదే కావడంతో 5 ఏళ్ల క్రితం సర్కారు ఇల్లు కట్టిస్తున్నప్పుడు ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అనుకుని తనకు ఉన్న స్థలంలో కొంచెం డబ్బు తను కలిపి కట్టించుకున్నాడు బాలయ్య. 2 గదులు, ముందు వరండా అమల కుటుంబానికి చక్కగా సరిపోతుంది. వరండా చుట్టూ గోడ కట్టించుకుంటే అనుకున్నాడు. మంచి రోజు చూసుకుని వెళ్ళి ఇల్లుని అమలకు దక్కేలా రిజిస్టర్ చేయించి వచ్చాడు బాలయ్య. తేరగా వచ్చింది కనుక కాంతమ్మలో సంతోషం. అశోక్ కూడా సంతోషించాడు. కానీ అది అమల పేరు మీద ఉండడం ఎందుకో కాంతమ్మకు మింగుడు పడడం లేదు. ఒకరోజు కొడుకు ఒక్కడే ఉన్నప్పుడు, ఏరా మీ మామకు అంత పొగరు, నీ పేరు మీద ఉంటే నువ్వేమైనా తింటావా, నీ పెళ్ళాం పేరు మీద చేపించాడు అని కొడుకుకు ఎక్కించాలని చూసింది కాంతమ్మ. ఎవరో ఒకరు లేమ్మా, అడగకుండా ఇచ్చారుగా అదే చాలు ముందు అన్నాడు అశోక్. అలా ఆ ఇంటిలోకి మారిపోయారు అశోక్ కుటుంబం. అశోక్, అమల, అతని తల్లిదండ్రులు బాలయ్య ఇచ్చిన ఇంట్లోకి మారారు. అందరూ కలిసి ఉండడం ఇబ్బంది అవుతుండడంతో. ఒకరోజు పక్కింటి పంకజం వచ్చింది కాంతమ్మ దగ్గరకు. ఇద్దరూ కబుర్లు మొదలు పెట్టారు. ఏ మాట కామాట మీ ఇల్లు బాగుంది కాంతమ్మా అని అంది పంకజం. హా, ఇదేమన్నా నా ఇల్లా? గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు. ఏ ముహూర్తంలో ఆ దరిద్రం నా ఇంట్లో అడుగు పెట్టిందో కానీ అన్ని నష్టాలే నాకు అని అంది కాంతమ్మ. అప్పుడే ఇంట్లో నుండి బయటకు అడుగు పెడుతున్న అమల ఆ మాటలు విని ఆగిపోయి అలాగే వింటూ ఉంది. ఏమైంది? ఎవర్ని అంటున్నావు? బాగానే ఉన్నారుగా, ఊర్లో అందరికీ ఇలానే చెప్తున్నావంట అంటూ కూపీ లాగింది పంకజం. ఏం చెప్పను, నా కోడలు ఉందిగా, అదొక శని. అంతకు ముందు అప్పు అన్నదే లేదు. అది వచ్చాకే అన్ని అప్పులు. చివరికి పొలం కూడా అమ్ముకున్నాం. నా సొంత ఇంట్లో ఉండే అదృష్టం కూడా లేకుండా చేసింది. ఆ దరిద్రాన్ని భరించలేకనే ఆ బాలయ్య కూడా వదిలించుకున్నాడు అని లేనిపోనివి చెప్పడం మొదలుపెట్టింది కాంతమ్మ పంకజానికి. అది విని భరించడం ఇంకా అమల వల్ల కాలేదు. తన తప్పు లేకుండా ఇలాంటి అభాండాలు వేయడం భరించలేకపోయింది. అత్తమ్మ అంటూ అరిచింది అమల. అమలను చూసి అక్కడి నుండి పంకజం జారుకుంది. ఏందే అలా అరుస్తున్నావు, నోరు లేస్తుంది అంటూ ఉరిమి చూసింది అమలను కాంతమ్మ. పొలం నా వల్ల అమ్ముకున్నారా? అప్పులు నా వల్లనా? ఎందుకు ఎప్పుడూ లేనిపోనివి కల్పిస్తావు అని అంది అమల. ఏంటి ఏ రోజు లేనిది ఈ రోజు నోరు లేస్తుంది కాదా? ఇంట్లో లక్ష్మీ అమ్మోరు ఉన్నా లేకపోయినా దానికి కారణం ఆ ఇంటి కోడలు అవుతుంది. అంటే అన్నిటికీ నువ్వే కారణం. నీ రాతే మంచిగా ఉంటే మాకు కలిసి రావాలి, కానీ ఇలా అప్పుల పాలు కాకూడదు అంటూ అమలపై నోరు పారేసుకుంది కాంతమ్మ.
ఎందుకో ఆ రోజు అమలకు విపరీతంగా కోపం వచ్చింది. సహనాన్ని కోల్పోయింది అమల. ఇల్లు అమ్మింది నీ కూతురు మనవరాలి కోసం అంటే వాళ్ళే అసలైన దరిద్రాలు మీ లెక్క ప్రకారం. నేనైతే అనను వాళ్ళను. అప్పులు చేస్తున్నారంటే ఇంటి కోడలి వల్ల అంటున్నావు. అదే ఇంటి కోడలి కంట కన్నీరు ఇంటి వినాశనం అని నీకు తెలియదా? ఎప్పుడు నన్ను ఎందుకు ఏడిపిస్తున్నావు అంటే దానికి కారణము నువ్వే. రోజు ఇంత తింటున్నాము అంటే నా కష్టం వల్లే కదా, నువ్వు ఉన్నది కూడా నా ఇంట్లోనే కదా అంటూ ఎదురు తిరిగింది అమల. అప్పుడు దాని పర్యవసానం అసలు ఆలోచించలేదు తను. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీరు.